Hello, hi, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. దీపావళికి మన ఎన్విరాన్మెంట్కి అనుకూలమైన సుర్సుర్ బత్తీలు, చిచ్చుబుడ్డీలు, భూచక్రాలు కొనడం సేఫ్ అండ్ పొల్యూషన్ని కూడా కాపాడుకున్నోళ్ళం అవుతాం. సుత్లీ బాంబులు, రాకెట్లు ఇలాంటి ఎక్కువ సప్పుడ్లు చేసే క్రాకర్స్కి దూరంగా ఉండాలి. క్రాకర్స్ పేల్చేటప్పుడు గాగుల్స్ తప్పనిసరిగా పెట్టుకోండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీకు దగ్గరలో నీళ్లు లేదా ఇసుకను తప్పకుండా ఉంచుకోండి. పేలకుండా అట్లనే ఉన్న క్రాకర్స్ ఏవైనా ఉంటే వాటిని మళ్ళీ మళ్ళీ వెలిగించడానికి ప్రయత్నం చేయకండి. సుర్సుర్బత్తి ఇవి తక్కువ పొగను, తక్కువ సౌండ్స్ని రిలీజ్ చేస్తాయి. ఎన్విరాన్మెంట్కి ఏ మాత్రం కూడా ప్రాబ్లం కాకుండా తయారు చేస్తారు ఈ సుర్సుర్బత్తిని. చిచ్చుబుడ్డీలు ఇవి కూడా ఎన్విరాన్మెంట్కి ఏమీ ప్రాబ్లం కాకుండా తయారు చేసినవి అని చెప్పుకోవచ్చు. భూచక్రాలు వీటి వల్ల కూడా మన ఎన్విరాన్మెంట్ అండ్ పొల్యూషన్కి ఏ మాత్రం కూడా ప్రాబ్లం కాదు. ఇప్పుడు మనం జాగ్రత్త పడాల్సిన క్రాకర్స్ ఏంటో తెలుసుకుందాం. సుత్లీ బాంబులు ఇవి అత్యంత ఎక్కువగా శబ్దం చేస్తాయి. అంతేకాకుండా ఎన్విరాన్మెంట్కి అండ్ మనుషులకి కూడా అంత సేఫ్ కాదు అని చెప్పుకోవచ్చు. మరీ ఎక్కువ శబ్దం చేసే క్రాకర్స్ ఈ రాకెట్లు, బాంబులకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనం తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. గాగుల్స్ అయితే తప్పకుండా పెట్టుకోండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు క్రాకర్స్ కాల్చే టైంలో వాళ్ళని గమనించండి. ఫైర్ ఇన్సిడెంట్స్ ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఏది ఏమైనా నీళ్లు అండ్ ఇసుకని మాత్రం మీ దగ్గరలో పెట్టుకోండి. పేలిన క్రాకర్స్ని మళ్ళీ మళ్ళీ వెలిగించే ప్రయత్నం చేయకూడదు. మీకు ఏమైనా చిన్న గాయం అయినా కూడా తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. సో మా Telugu now channel నుండి మీ అందరికీ కూడా have a happy and safest Diwali. Thank you.